Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే మా డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven ఫైవ్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కామెంట్ ద్వారా అడుగుతున్నారు, మాకు చాలా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లగా అవుతున్నాయి, దానివల్ల మేము ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, కొంతమంది మ్యారేజ్ అవ్వాల్సి ఉంది కానీ హెయిర్ డై వల్ల ఎక్కువ కవర్ చేయలేకపోతున్నాము, మళ్ళీ కుదిలో నుంచి తెల్లగా వస్తున్నాయి, దీనికి ఏదైనా శాశ్వత పరిష్కారం చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ చక్కని మూడు చిట్కాలు ఉన్నాయి. ఈ మూడు చిట్కాలు కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే ముఖ్యంగా హార్మోన్ల లోపం వల్లనే ఈ హెయిర్ డై అంటే హెయిర్ అనేది వైట్ కావడం అనేది జరుగుతుంది. దీనికి కొంత పొల్యూషన్ కూడా సహకరించడం వల్ల అది ఇంకా ఎక్కువ అవుతూ రావడం ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిందంటే ఎప్పుడూ తలను శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీరు డస్ట్లో కనుక ఎక్కువగా పనిచేస్తూ ఉంటే క్యాప్స్ వాడండి. ఓకే, సరే. ప్రస్తుతానికి మనము ఈ నల్ల చి నల్ల వెంట్రుకలు అంటే దాదాపు చాలా మందికి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల లోపే నల్ల వెంట్రుకలు, నల్ల గడ్డం కూడా వస్తుంది. సారీ, తెల్ల వెంట్రుకలు తెల్ల గడ్డం కూడా వస్తుంది. Okay, sorry. అయితే ఈ తెల్ల వెంట్రుకలు తెల్ల గడ్డాన్ని మళ్ళీ మనం నల్లగా చేయడానికి ఇప్పుడు మూడు అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇవి చాలా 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 సింపుల్ చిట్కాలు అండ్ ఎక్సలెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది. మొదటి చిట్కా, దీన్ని గుంట గలగరాకు అంటారు. ఇది మనకు పొదలలో కానివ్వండి, చిన్న చిన్న అడవి ప్రాంతాల్లో కానివ్వండి, ఇది ఎక్కువగానే కనబడుతూ ఉంటుంది. ఎక్కువగా పొలాల గట్ల పట్టి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ గుంట గలగరాకుని తీసుకోండి. దీనితో పాటు సమానంగా తామరాకు, ఓకే, ఈ తామరాకులు కూడా కొన్ని తీసుకోండి. వీటితో పాటు మందార పువ్వులు, మందార పువ్వు యొక్క రెమ్మలు, ఈ మూడింటిని సమాన పాలుగా తీసుకోవాలి. అంటే అదొక వంద గ్రాములు అనుకోండి, అన్నీ వంద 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 మూడు మూడు సమానంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత వీటన్నిటిని నువ్వుల నూనెతో కలిపి మెత్తగా నూరండి. ఓకే, నువ్వుల నూనెతో కలిపి మెత్తగా నూరాలి. నువ్వుల నూనె అనేది మార్కెట్లో మనకు లభిస్తుంది, సీసమే ఆయిల్ అంటారు. ఇది మనకు మంచి క్వాలిటీ తీసుకోండి. ఇవి కనుక మంచిగా మూడింటిని కలిపి మంచిగా గ్రైండ్ చేయండి. ఇలా చేసింది చాలామంది అడుగుతున్నారు, చేసి మేము పక్కకు నిల్వ ఉంచుకోవచ్చా అని. సో అలా నిల్వ ఉంచుకోకూడదు. అలా ఉంచితే కనుక ఏమవుతుందంటే ఆకు రోజు రోజుకు కుళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలా ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఇవి మనకు అందుబాటులో ఉండేటివే కదా. ఒక్క తామరాకు కోసమే కొంచెం కష్టపడాలి. సరే, దీన్ని పేస్ట్ లాగా చేసుకోండి మంచిగా. ఓకే, నువ్వుల నూనెలో మంచి సరిపడా నువ్వులను వేసి మెత్తగా నూరి తలకు పట్టుకునేలాగా నువ్వులను వేసి మంచిగా నూరండి. పట్టి దీన్ని మంచిగా హెయిర్ ప్యాక్ లాగా మంచిగా కుదుళ్లకు మంచిగా అంటేలాగా ఒక్కొక్కటి ఇలా జరుపుతూ జరుపుతూ మంచిగా పేస్ట్ లాగా వేయాలి. ఇలా వేసిన తర్వాత రెండు గంటల పాటు తలను ఆరనివ్వాలి. ఓకే, మీరు పొద్దున్న పెట్టుకోండి, రాత్రి పెట్టుకోండి, మీ ఇష్టం. రెండు గంటలు మాత్రం పక్కా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో దీన్ని కడిగేయండి. ఓకే, ఇలా మీరు పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు చేయాలి. మేము రోజు చేయడం కష్టం అనుకుంటే కనీసం రెండు నుంచి మూడు రోజుల పాటు, నెల నెల పదిహేను రోజులు చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఎందుకంటే ఏదైనా సరే మనకు హార్మోన్లు కొంచెం సమతుల్యత రావాలి అంటే కొంత సమయం అనేది పడుతుంది. ఇన్స్టెంట్గా కావాలి అంటే మాత్రం హెయిర్ డై వేసుకోండి. ఓకే, సో మీరు ఈ చేసేటప్పుడు మాత్రం దయచేసి హెయిర్ డై వాడకుండా ఉండండి. ఎందుకంటే it's very harmful to hair అన్నట్టు, అది చాలా కెమికల్స్ సంబంధించి ఉంటాయి. అందుకని ఆ కెమికల్ వాడకండి. ఇది వాడేటప్పుడు కొన్ని రోజులు మాత్రం దాన్ని దూరంగా ఉంచండి. ఇలా చేసుకుంటే కనుక అతి త్వరలోనే మీ నల్ల తెల్ల వెంట్రుకలన్నీ కూడా నల్లగా మారడం మీరు గమనించవచ్చు. ముందు కొద్ది కొద్దిగా ఎరుపుగా ఎరుపుగా అవుతూ మళ్ళీ నల్లగా మారిపోతాయి. అంతేకాకుండా వెంట్రుకలు దృఢంగా, ఒకవేళ బట్టతల వస్తే కనుక వారికి కూడా వెంట్రుకలు మొలవడానికి, దట్టంగా పెరగడానికి ఆడవారికి అయితే చక్కగా పనిచేస్తుంది ఇది. ఓకే, అయితే రెండో చిట్కా ఉసిరిక వలపు. వలపు అంటే తెలుసు కదా, లోపల గింజ తీసేస్తే ఉండేది. ఓకే, ఆ గింజ తీసేసిన ఉసిరిక వలపుని దానికి సరిపడంత నిమ్మరసంలో వేసి మెత్తగా ముద్దగా నూరాలి. ఓకే, ముద్ద నూరంత ఈ మిశ్రమాన్ని కూడా తలకు రోజు పట్టిస్తూ ఉండాలి. ఇలా పట్టించడం వల్ల మీకు తలలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, పేను కొరుకుడు ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, తెల్ల వెంట్రుకలు ఉన్నా కూడా నల్లగా అవడం అనేది జరుగుతుంది. ఇది ఎంతో మంచి యాంటీబయాటిక్గా తలకు పనిచేసి తలకు మంచి చల్లదనాన్ని ఇవ్వడమే కాకుండా మెదడును కూడా ప్రశాంతంగా ఉంచడానికి ఈ చిట్కా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకే, ఇప్పుడు తెల్లగడ్డానికి ఎలా అంటే తెల్లగడ్డాన్ని కూడా ఇది అప్లై చేయవచ్చు. ఓకే, అక్కడ కూడా మీరు అప్లై చేస్తూ ఉండండి. ఓకే, ఇంకపోతే ఇంకొక చిన్న పని చేయండి. దీంతోపాటు మీకు మంచి రిజల్ట్ రావాలి, తొందరగా రావాలి అనుకుంటే ఇవి చేసుకుంటూ దీంతోపాటు ఏం చేయాలంటే వేప నూనె దొరుకుతుంది మనకు. వేప వేప నూనె అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ వేప నూనెను తీసుకొని రోజుకు ఒక్కొక్క డ్రాప్స్ లేదా రెండు రెండు డ్రాప్స్ చొప్పున రెండు ముక్కు రంధ్రాలలో వేసుకోవాలి. ముక్కు రంధ్రాలలో వేసుకోవాలి. ఓకే, ఎందుకనంటే ఇది మీకు తలపైన నేరుగా ప్రభావం చూపిస్తుంది. ఓకే, సో ఒకటి లేదా రెండు చుక్కలు రోజు ప్రతిరోజు ఓకే ముక్కులో రంధ్రాలలో వేసుకున్నట్లయితే కనుక మీకు హార్మోన్ సమతుల్యము సరైపోయి మీకు తెల్ల తెల్ల వెంట్రుకలన్నీ కూడా మళ్ళీ నల్లగా రావడానికి అది ఎంతగానో సహాయప సహాయపడుతుంది. అంతేకాకుండా ముక్కులో జలుబు కానీ, కొంతమందికి నాజల్ ప్రాబ్లం ఉంటుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఓకే ఎలర్జీ ఉన్నా కూడా మీకు దీనివల్ల తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, ఒకటే డ్రాప్ సాధ్యమైనంత ఒకటే డ్రాప్ వేయడానికి ప్రయత్నించండి. ఓకే, రోజు చేయండి, ఇలా రెండు రంధ్రాల్లో వేయడానికి రోజు ప్రయత్నించండి. దాదాపు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏవి ఉన్నా కూడా మీకు తీరిపోతాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.